అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే నాకు కూడా కొంచెం మంచి కంటెంట్ మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాను. సో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారిని సో కోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది. సో కోర్టు బెయిల్ ఇచ్చినప్పుడు దీంట్లో ఆధారాలు లేవని చెప్పేసి బెయిల్ ఇవ్వడం అని చెప్పేసి సో ఈరోజు మిథున్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో అదేంటంటే మిథున్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ దీంట్లో సాక్ష్యాధారాలు లేవని చెప్పేసి మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చారని చెప్పేసి మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన్ని దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా కొన్నాళ్ళ పాటు మమ్మల్ని జైల్లో పెట్టడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే మా కుటుంబంలో ఎవరో ఒకరిని జైల్లో పెడతారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి రామచంద్రారెడ్డి గారి మీద ఉన్నటువంటి కోపం మిథున్ రెడ్డి గారి మీద తీర్చుకుంటున్నారేమో అనేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. సో ఏంటంటే మిథున్ రెడ్డి గారు ఈరోజు జరిగినటువంటి ప్రెస్ మీట్లో కొంచెం ఆయన ఎమోషనల్ గా మాట్లాడినట్టుగా అనిపించింది. సో ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, నన్ను జైల్లో పెట్టినప్పుడు నా చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి సో నేనేం చేస్తున్నాను ఏంటి, నాతో ఎవరైనా ఏమన్నా మాట్లాడుతూ ఉన్నారు ఏంటని చెప్పేసి అవి విజయవాడ నుంచి మానిటైజర్ చేసేవారు అని చెప్పేసి మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు కానివ్వండి, ఎవరు కూడా నాతో మాట్లాడడానికి భయపడేవారు. సో ఇంకొక మనిషి కూడా మాట్లాడడానికి లేకుండా చేశారని చెప్పేసి మిథున్ రెడ్డి గారు మీడియా మిత్రులకి చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే రోజుకి మూడు సార్లు మాత్రమే కాల్ చేసుకునే అవకాశం కల్పించేవారు. ఎప్పుడైనా వారానికి ఒకసారి ఎవరైనా ములాఖాత్ అవ్వడానికి వస్తే వాళ్ళతో మాట్లాడడం ఒకటే, ఇంక రెండో మనిషిని అయితే నేను ఆ జైల్లో ఉన్న సేపు కూడా అన్ని రోజులు కూడా చూడలేదని చెప్పేసి మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మిథున్ రెడ్డి గారిని ఆయన తప్పు చేశాడా తప్పు చేయలేదా అనేది ప్రజలందరికీ తెలుసు. ఏంటంటే సో మిథున్ రెడ్డి గారు ఐదు కోట్లు ఏదో ట్రాన్సాక్షన్ జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేయడం, దాదాపుగా డెబ్బై రెండు రోజుల పాటు ఆయన జైల్లో పెట్టడం జరిగింది. సో నిజంగా ఆయన తప్పు చేసి ఉంటే ఒకవేళ ఈ లిక్కర్ స్కామ్లోనే జరుగుంటే ఇంతమందికి బెయిల్స్ అనేవి ఎలా వస్తాయి? ఒకరి తర్వాత ఒక్కొక్కరికి బెయిల్స్ వస్తూ ఉన్నాయి, ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూ ఉన్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో రోజు రోజుకి లిక్కర్ స్కామ్ అనేది జనంలోంచి సైలెంట్గా కిందకు పడిపోతూ ఉంది. ఎందుకంటే మొదట్లో దీన్ని ఆకాశానికి తీసుకెళ్లారు, కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ లిక్కర్ స్కామ్ పేరు చెప్తా ఉంటే జనాలు నవ్వుతూ ఉన్నారు. సో ఏమీ లేనటువంటి ఒక కేసుని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కక్షపూరితంగానే వాళ్ళని మనీ ట్రాన్సాక్షన్ జరిగింది, సో మూడు వేల ఐదు వందల కోట్లు ఎలక్షన్లో వాడేశారని చెప్పేసి ఒక తప్పుడు కేసుని తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నంగానే కనిపిస్తూ ఉందని చెప్పేసి ప్రజలకు కూడా అర్థమైంది కనుక ఆ కేసుని మరి ముందుకు తీసుకువెళ్ళే ముందుకు తీసుకువెళ్ళే పరిస్థితులు అయితే ఇక మీద కనిపిస్తారు. సో ఏంటంటే రెండు రోజులకు మూడు రోజులకు మీడియా ఛానల్స్లో డైలీ కథనాలు liquor scam, liquor scam, Tadepalli తలుపులు ఎప్పుడు కొడతారు, అది కొడతారు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా టీవీ ప్రధాన టీవీ ఛానల్స్లో డిబేట్లు పెట్టేవారు. సో మరి ఎందుకు మళ్ళీ ఈ విషయం అనేది ఇంత సైలెంట్గా ఉండిపోయిందంటే కోర్టుల ముందు వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ఎలిగేషన్స్ కానివ్వండి, తప్పుడు సాక్ష్యాలు కానివ్వండి ఏమీ కూడా నిలబడకుండా సో అరెస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి బెయిల్స్ వస్తూ ఉన్నాయి. సో అలాంటి సందర్భంలోనే మిథున్ రెడ్డి గారు కూడా ఆయన కూడా కక్షపూరితంగా అరెస్ట్ చేసి ఆయన్ని దాదాపుగా డెబ్బై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధించడం జరిగింది. సో ఇక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఎందుకు పెట్టారంటే అది మనందరికీ తెలుసు. ఎందుకంటే వీళ్ళ కక్ష అంతా కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉంది కనుక మిథున్ రెడ్డి గారు కేంద్ర రాజకీయాల్లో చక్రం దిబ్బ అంత మేధస్సు ఉన్నటువంటి నాయకుడు. సో ఇలాంటి నాయకుడిని మనం ఇబ్బంది పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మిగతా నాయకులందరూ కూడా సైలెంట్ అవుతారని ఒక ఉద్దేశంతో మిథున్ రెడ్డి గారిని కక్షపూరితంగా అరెస్ట్ చేసి డెబ్బై రెండు రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. సో ఆయనకి బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక మీదట మళ్ళీ ఆయన మీద ఏదైనా కేసు పెడతారో లేదో చూడగలిగారు. కానీ ఏదైనా సరే మిథున్ రెడ్డి గారు చెప్పిన మాటలు మటు మాత్రం ఏం జరిగినా సరే, ఏది ఏమైనా సరే మేము రాజకీయాల్లోనే ఉంటాం, ప్రజల పక్షానే పోరాడతాం అని చెప్పేసి ఆయన చాలా అగ్రెసివ్గానే మాట్లాడడం జరుగుతుంది.